దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా మార్గం చెప్పండి. దుష్ట శక్తులు అంటే మనుషుల మనుషులు ఉన్న దుష్టుల, దానికి మార్గం చెప్పండి అంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మేము చెప్పేదే ఉండదు. ఇక్కడ ఆధిదైవితంగా మనం అనుకుంటున్నటువంటి ఏ గాలి, ధూళి ఇలాంటి దుష్టశక్తుల ప్రభావం, ఎవరైనా ఏదైనా నరఘోష, ఎవరైనా మనం చూసి బాధపడుతున్నారు అందువలన ఆ నరఘోష తగులుతుంది, ఇట్లాంటి వాటికైతే మనకి పూజలు పునస్కారాలతో మానసికంగా కొంచెం ఆ చికాకులోంచి మీరు బయటకు వచ్చి ప్రశాంతంగా ప్రయాణం చేయడానికి కొన్ని మార్గాలు చెప్పడం ఉన్నాయి, అవి చెప్తాను. మనుషుల్లో ఉన్నటువంటి దుష్టులు, ఆ దుష్టశక్తులు వాళ్ళ ఇంట్లోకి రాకుండా అంటే మేమేం చెప్పలేం. దానికి ఎవరి పరిస్థితులు తగ్గట్టుగా వాళ్ళే జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మనం రోడ్డు మీద వెళ్ళాము, ఏదో తొక్కామనో లేకపోతే దిష్టి తీసిన పదార్థాలు తగి తగిలాయనో ఏవో ఇట్లాగా కొంచెంమంది ఫీల్ అవుతూ ఉంటారు. సహజంగా ఇవాళ చాలామంది ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మామూలుగా నడవడమే కాకుండా పది మంది నన్ను చూస్తున్నారు లేదా అనే దానికి బాగా ఆకర్షితులు అవుతున్నారు. అలాగే పది మంది నన్ను చూస్తున్నారు లేదా గమనిస్తూ వాళ్ళ నడవడికి ముందుకు వెళ్ళేసరికి ఆ మైండ్ సెట్ చాలా ఎక్కువగా ఆపరేట్ చేయబడి ఎక్కువగా వర్కింగ్లోకి వచ్చి శరీరం ఆటోమేటిక్గా అలసటకి దగ్గరై కొంచెం ఒళ్ళు నొప్పులు వచ్చినట్టుగా భారంగా ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది. దానికి ఇంటికి రాగానే అబ్బో నాకు బాగా నరఘోష అండి అని ఫీల్ అవుతుంటారు. దీంతోడు కొన్ని ఈ టీవీ సీరియల్స్, సినిమాలు ఇట్లాంటి వాటిల్లో కూడా ఈ చేతబడులు, నరఘోష, దిష్టి ఇట్లాంటి వాటి ప్రభావాల మీద ఎక్కువగా వీడియోలు ఎక్కువగా ఈ మధ్యకాలంలో వచ్చినాయి. సీరియల్స్ అన్నీ కూడా కొంత ఆ వాటి అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, సినిమాలు కూడా ఎక్కువ వచ్చినాయి. ఆ అవగాహన ఉన్న వాళ్ళు ఎక్కువగా జనరల్ ఫీల్ అవుతుంటారు. అసలు మనం వెళ్తూ మనం క్యాజువల్గా మనకు మన వాళ్ళే చూస్తారులే అనుకుంటూ వాళ్ళు అట్లా మన నలుగురు చూస్తున్నారు లేదా అనేటువంటి భావనలు వెళ్ళబట్టే మన మనసు, మన నడవడి రెండు కూడా బ్యాలెన్స్ అవ్వక ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి. రాగానే మనకు నరఘోష అనుకుంటున్నాం అనేటువంటి భావనకి దగ్గర రాలేక వాళ్ళు కాదు నాకు దిష్టి తగిలింది, నాకు నరఘోష ఉంది, నాకు ఎవరు చేతబడి చేశాడు ఇట్లాంటి భావనలో వెళ్ళిపోతున్నారు. దాని తగ్గట్టుగా గురువుల దగ్గరికి వెళ్తే దాని తగిన గురువులకి అందరూ కాదండి, అందరూ ఆధ్యాత్మికులు గురువులు అట్లా లేరు. ఇట్లా కొంతమంది దాని అవునయ్యా నీకు చాలా దిష్టి ఉంది, నీకు చెప్పాను ఆ ఉంగరాలను పెట్టుకోకు, మెడలో అని గొలుసులు వేసుకోకు, అందరి చూపు నీ మీద ఉంటుంది, నువ్వు వినట్లేదు అని చెప్పేవాళ్ళు కూడా ఎక్కువయ్యారు. దీంతో వీడు ఇంకా చాలా బాధపడిపోతూ ఉంటాడు, ఏవి పడితే చేసేస్తుంటాడు పూజలు. అసలు అట్లా కాకుండా మనకి అసలు రాత్రి సమయాల్లో పిశాచ సంబంధమైనటువంటి సంచారం జరుగుతున్న ఉద్దేశంతోనే పొద్దునపూట ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి, ఏ రోజుకి ఆ రోజు పొద్దునపూట ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి ఇంటి ఎదురుకున్నా కూడా కడిగి ముగ్గు వేయమని. నిన్న రాత్రి ముగ్గు వేసే రాక్షసులు నివాసం చేస్తారు, అందుకోసం పనిగా దేవాలయాల్లో కూడా రాత్రిపూట ముగ్గు వేయకూడదు. ఉంటుంది ముగ్గు ఉంటుంది, కానీ రాత్రిపూట ముగ్గు వేసినా పొద్దున పూట ఆ ముగ్గుని మళ్ళీ కడిగేసి మళ్ళీ కొత్తగా ముగ్గు వేయాలి. పాచి ముగ్గు అంటారు దాన్ని. అది వేసుకోవడం మానేశారు వాళ్ళ రోజున. ఏమంటే ఒక చిన్న కామన్ సెన్స్ ఉపయోగించండి. ఆ ధనుర్మాసం అయితే మంచు కురుస్తుంది, ఆ పెద్ద ముగ్గులు వేయడం కుదరదు, రాత్రిపూట వేసుకుంటారు. కానీ పొద్దున్న లేవగానే ఇదే పంతులు గారు మరి గుళ్ళో అయినా మన ఇంట్లో అయినా ఏం చేస్తాడు, గంట కొడుతూ ఆగమార్థంతు దేవానాం, బాగుంది దేవతలు రావాలని చెప్పి గంట కొట్టాడు. గమనార్థంతు రాక్షసాం, మన ఇంట్లో రాక్షసులు ఎక్కున్నారు అసలు.
మన ఇంట్లో మనం కదా కుటుంబ సభ్యులం కదా ఉంది, మన ఇంట్లో నుంచి రాక్షసులు వెళ్ళిపోవాలంటాడేంటి అంటే రాత్రిపూట నిషీధ కాలంలో పిశాచులు రాక్షసులు సంచారం చేస్తూ ఉంటారు అనేది సహజంగా ఉంది. అందువల్ల ఈ ఘంటానాదం చేయడం మూలంగా ఒకవేళ మన ఇంట్లో రాక్షసులు కనుక ఉంటే వాళ్ళు పొద్దున వెళ్ళిపోతారని, వాళ్ళు వెళ్ళిపోవాలి, దేవుడు రావాలి. అందుకోసమే ఘంటానాదం చేసేది. దేవుడు పొద్దునపూట రావాలి, మన ఇంట్లో రాక్షసులు బయటికి పోవాలి అంటే ఈ రాక్షస రూపానికి సహజంగా ఏం చెప్పారంటే భోజనాలు చేసి ఎంగిళ్ళు అట్టే పెట్టద్దు అంటారు. ఆ ఎంగిళ్ళు అట్టే పెట్టడం కూడా రాక్షస స్వరూపమే. అందుకోసమే కనీసం ఆ పళ్ళ మీద కాస్త నీళ్లు పోసినా తొలి చక్కెర పడేయంటారు, రేపు పొద్దున పనమ్మాయి వస్తుంది, మేము పనమ్మాయి డబ్బులు ఇచ్చామంటే అమ్మాయి చేత కడిగించుకోవాలని చెప్పి అహంకారంతో ఉంటారేమో, అట్లా కనీసం తొలిచి పడేయండి. అలాంటి దైవీ శక్తులు తిరగాల్సిన ఇంట్లో అలాంటి దుష్టశక్తులు అట్టే పెట్టారు, ఎంగిళ్ళు అట్లా అట్టే పెట్టారు. అవే రాక్షసత్వాలంటే, అవే మానసికమైన వ్యవస్థను కూడా పాడు చేసేవి. కాబట్టి వాటి ప్రభావం పోవాలనే ఉద్దేశంతో చేస్తుంటారు. అందుకోసం పొద్దున పూట ఇల్లు వాకిలు శుభ్రం చేసి ముగ్గులు వేస్తూ ఉంటారు. భగవంతుడు అవన్నీ రాత్రి భగవంతుడు ఆ ఇంట్లో ఉన్నాడు, ఆ ఎంగిళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నాయి. దాంతో సృష్టింపబడుతున్నటువంటి దుష్టశక్తి అనమాట. అలాంటివి ఎన్నో ఉన్నాయి మనం చేసే పొరపాట్లు. బయట తిరిగి వచ్చి కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వెళ్ళడం మూలంగా దుష్టశక్తులు ఇంట్లోకి వస్తాయి. మరి ఇవన్నీ పాటించాల్సిన నియమాలు పాటించరు, కానీ నాకేదో దుష్టి అండి అదో ఫీల్ అవుతుంటారు ప్రతి వాళ్ళు కూడా. సరే, అలాగే దుష్టశక్తులు అనేవి గాలి, ధూళి, నరఘోష ఇట్లాంటివన్నీ ఉన్నాయేమో అనే ఉద్దేశంతో ఇంట్లో సహజంగా మనం పూర్వం వాళ్ళు ఇట్లా ఇల్లు వాకిలు శుభ్రం చేసి, దేవతా మందిరాలు శుభ్రం చేసుకుని ముగ్గులు వేసిన తర్వాత అర్చన ప్రారంభం చేసి దీపారాధన చేసి తప్పనిసరిగా దుర్గా సంబంధమైన అష్టోత్తరము, సహస్రనామం, దుర్గా సూక్తం పారాయణ చేయించడం చేయడము ఇట్లాంటి చేస్తుండేవాళ్ళు. ప్రదోషకాలంలో కూడా దీపారాధన చేసి ఇల్లు వాకిలు శుభ్రం చేసి బయట ముగ్గులు వేసి దీపారాధన చేసి ఈ దుర్గా సంబంధమైన అష్టోత్తరం, సహస్రనామం, లేకపోతే సమయాన్ని బట్టి దుర్గా సూక్తం పారాయణ చేసిన ఇంట్లో మగవాళ్ళు కంపల్సరీ దుర్గా సూక్తం పారాయణ చేసేవాళ్ళు. సున్నాల బనం అనేది పారాయణ చేస్తుండేవాళ్ళు రాత్రి కూడా. నరమేధ ప్రశ్న అంటారు దాన్ని. ఆ దాని మూలంగా ఏమవుతుందంటే మన ఇంట్లో దుష్టశక్తులు ఆవహించకుండా ఉంటాయి అనేది ఒకటి నియమం. అది పొద్దున సాయంత్రం అందరూ కూడా ఇంట్లో ప్రతి వాళ్ళు కూడా స్నానం చేసిన వెంటనే సంధ్యావందనాది ప్రకరణం పూర్తి చేసుకుని దుర్గా సంబంధమైన ఆరాధన చేయడం అనేది అందరికీ అలవాటు ఉంది. మీరు చాలా ఈ మంత్ర సంబంధమైనటువంటి విశేషాలు చెప్పినటువంటి సినిమాలు చూసినా కానీ అందులో దుర్గా కనబడుతుంది విరుగుడు కోసం. అంటే సహజంగా పాతకాల సినిమాల్లో ఇది ఎక్కువ ఉండేది. అలాగా సినిమాల్లో కూడా చూపించే స్థాయిలో ఉందంటే సమాజంలో దుర్గా పూజ అనేది పొద్దున సాయంత్రం పూజ చేసుకోవడం అనేది, ఇళ్లలో ఎవరికి వాళ్ళు చేసుకోవడం అనేది, గుళ్ళల్లో చేసుకోవడం అనేది సమాజంలో జీర్ణించిపోయిన విషయం. అలా దుర్గను ఆరాధించడం మూలంగా దుష్టశక్తులు మన ఇంట్లో రావు అనేది ఒక బలమైనటువంటి ఒక అంశం మనకు నడిచింది. ఇది మనం అందరం కూడా తెలుసుకోవాలి. ప్రదోషకాలంలో లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణ చేయడం మూలంగా ఈ చేతబళ్ళు, నరఘోష, ఈ యొక్క దుష్టశక్తుల యొక్క ప్రభావం ఏమైనా లేకుండా ఉంటాయి అనేది ఒక గట్టి నానుడి, గట్టి నమ్మకం. ప్రదోషకాలంలో నృసింహ ఉపాసన చాలా విశేషం. అందులో సంధ్యాకాలంలో ఇంకా విశేషం. సూర్యాస్తమయం దగ్గర నుంచి గంట పన్నెండు నిమిషాల సేపు సంధ్యాకాలం, రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సేపు ప్రదోషకాలం. ఆ రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు మొదటి గంట పన్నెండు నిమిషాలు సంధ్యాకాలం ఉంటారు. ఆ సంధ్యాకాలంలో ఈ లక్ష్మీ నరసింహ ఉపాసన చేయడం మూలంగా స్వామివారు అనుగ్రహిస్తే కనుక సమస్యలు రాకుండా ఉంటాయనేది బాగా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అది ప్రాక్టికల్గా ప్రూవ్ చేయబడేటువంటి అంశం కూడా. ఆ తర్వాత ఇంట్లో తప్పనిసరిగా ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుతమస్తకాంజలి అని కదా ఆంజనేయ స్వామి వారి విషయంలో చెప్పుకునేటప్పుడు. అందుకోసం చెప్పేసి సంక్షిప్త రామాయణం పారాయణ చేయడం కానీ, రామాయణంలో మంచి సర్గలు పారాయణ చేయడం కానీ, రామనామం చేస్తూ ఉండడం కానీ చేస్తూ ఉండేవాడు. కదిలిన మెదిలిన పెద్దవాళ్ళందరూ కూడా రామనామం చేయడానికి బాగా అలవాటు పడేవాళ్ళు, పిల్లల చేత చేస్తూ ఉండేవాళ్ళు. రామనామం జరుగుతున్న చోట స్వామివారు ఆంజనేయ స్వామివారు సంచారం చేస్తుంటాడు. ఆంజనేయ స్వామివారు ఎట్లాంటి దుష్టశక్తిని దూరం చేస్తూ ఉంటాడు. అలాగా ఆయన తొందరగా ఆయన్ని ప్లీజ్ చేయాలి మనం, ఆయన్ని మనం లాక్కు రావాలి, ఆయన చేత మనకి ఈ దుష్ట సంబంధమైనటువంటి శక్తులు మన ఇంట్లోకి రాకుండా దూరంగా పోయేలాగా చేసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళందరూ కూడా ఆంజనేయ స్వామి వారిని డైరెక్ట్గా అనుష్ఠించినా పక్కన ఈ అనుష్ఠానం ఏదంటే మన ఈ రామ సంబంధమైనటువంటి అనుష్ఠానం, రామాయణం పారాయణ చేయడం కానీ, రామనామంతో భజన చేస్తూ ఉండడం కానీ, సింపుల్గా హరే రామ హరే రామ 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 హరే హరే ఇది ఎక్కువగా అంటూ ఉండేవాడు. వీటి మూలంగా మనం ఇక్కడ రామనామం చేస్తున్నాం కాబట్టి మన దగ్గర ఆంజనేయ స్వామి ఉంటాడు తప్పనిసరిగా. ఆయన మన జోలికి ఇట్లాంటి దుష్టశక్తులను రానికుండా చేస్తాడు. ఎవరైనా ఏదైనా చేసినా కానీ, అంటే మంత్ర సంబంధమైన ప్రయోగాలు ఏం చేసినా కానీ మనకి తగలకుండా ఉంటాయని ఉద్దేశం చేస్తూ ఉండేవాళ్ళు. రాత్రిపూట తప్పనిసరిగా బయటికి వెళ్ళొచ్చిన వాళ్ళందరూ కూడా కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి రావడం అనేది అలవాటు చేసుకోవాలి. రెండోది ఏంటంటే బయట తిరిగి వచ్చిన బట్టలతో ఇంట్లో మంచాల మీద పడుకోకూడదు. వాటి మూలంగా దుష్టశక్తులు ఆవహిస్తూ ఉంటాయి. ఇంట్లో రాత్రిపూట భోజనం చేసిన తాలూకు కంచాలు ఎంగిళ్ళు అట్టే పెట్టకూడదు. వాటి మూలంగా దుష్టశక్తులు ఆవహిస్తూ ఉంటాయి. చాలా చక్కగా మీరు ప్రాక్టికల్గా గమనించుకోవచ్చు. చాలా అభివృద్ధిలో ఉన్నటువంటి కుటుంబాల్లో కూడా ఇబ్బందులు వచ్చిన ఉన్నాయి దాని మూలంగా, ఆ ఎంగిలి కంచాల మూలంగా. అలాగే మరి చాలా అభివృద్ధిలో ఉన్నటువంటి విద్యాభ్యాసంలో ఉన్న పిల్లలు విద్య ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల భోజనం చేయగానే కంచం చక్కగా ఒకసారి కనీసం తొలిచి అక్కడ పడేస్తే మర్నాడు పొద్దున పని వాళ్ళు వచ్చి కడుగుతారనేటువంటి ధ్యాస రావాలి. ఇవాళ రోజు చాలామంది ఇళ్లలో ఇంట్లోనే సింక్లో పడేసి పెడుతున్నారు. అక్కడే పక్కన దేవుడి మందిరం ఉంటుంది, ఈ పక్కన గ్యాస్ కట్టు ఉంటుంది, మధ్యలో సింక్లో ఎంగిలి పెంచాలంటారు. వీటి మూలం దుష్టశక్తులు వస్తూ ఉంటాయి. అసలు రాకుండా ఉండాలి అంటే మన నడవడి ఎట్లా ఉండాలనే విషయంలో మనం చేసుకోవాల్సిన అంశాలని, మనం చేసుకోవాల్సిన ఆత్మవిమర్శను మర్చిపోయి దానికి శాంతి ఏమిటి అడిగితే శాంతి దగ్గర వెళ్ళిపోతే ముందు అసలు రాకుండా చేసుకుంటే శాంతి పర్లేదుగా. సూర్యాస్తమ సమయానికి ఇంటికి తాళాలు వేసేవాళ్ళు కాదు. సూర్యాస్తమ సమయంలో లక్ష్మీదేవి వచ్చే టైం కాబట్టి ఇంటి దగ్గర ఉండాలి, ఉండి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని దీపారాధన చేయాలి. సరే, వాళ్ళ జీవనోపాధి ఉద్యోగం జీవనం సాగట్లేదు ఉద్యోగానికి వెళ్తారు. కనీసం ఉద్యోగానికి వెళ్ళొచ్చిన వెంటనే ఇల్లు వాకిలు శుభ్రం చేసి దీపారాధన చేసిన తర్వాతే మరి మిగతావి భోజన కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకోవడం చాలా అవసరం. అలా చేసి ఇల్లు రాత్రిపూట పడుకునే ముందు కూడా ఇల్లు శుభ్రంగా ఉండేలాగా చేసుకుని పడుకోవాలి.
ఇంట్లో అంట్లు ఎంగిళ్ళు లేకుండా, అంట్లు ఉండొచ్చు కానీ ఎంగిళ్ళు ఉండకుండా చేసుకోవాలి. వాటి ప్రభావం చాలా బాగా పనిచేస్తుంది. దీర్ఘకాలికంగా అనారోగ్యాలతో బాధపడుతుంటారు, కానీ ఈ పని చేయమని చేయరు. ఆయన చెప్పేది ఏంటి, మేము వినేది ఏంటి అనుకుంటూ ఉంటారు చాలామంది. ఇబ్బంది పడడానికే సిద్ధం, కానీ వాళ్ళకంటే ఒక షో. వెంటనే నిన్న నాకు బాగా నరఘోష తగిలిందయ్యా, ఒళ్ళు నొప్పులు వచ్చినాయి, బలానా ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయన మంత్రం తాయెత్తు మంత్రించి ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది. అది చెప్పుకోవడం వాడికి ఇంట్రెస్ట్. కానీ ఇంటికి వచ్చాక ఒకసారి దుర్గా అష్టోత్తరం పారాయణ చేద్దాం, మనకు కూడా రక్షణ జరుగుతుంది అనేటువంటి భావన రాదు. రావాలి. అది వచ్చినప్పుడే ఈ దుష్టశక్తులు ఇంట్లోకి రావడం మానేస్తే మనకు కూడా ఇబ్బంది లేకుండా పోతుంది. సింపుల్గా నేను ఇందాక చెప్పినవన్నీ కూడా చాలా సింపుల్ ప్రకరణాలు. దుర్గారాధన చాలా ప్రధానం అండి. సూర్యోదయ సూర్యాస్తమ సమయాల్లో ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకుని దుర్గా అష్టోత్తరము దుర్గా సహస్రనామం పారాయణ చేయడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. పూర్వం అంతా కూడా చేసేవాళ్ళు, సప్తశ్లోకి అందరూ కూడా పారాయణ చేస్తుండేవాళ్ళు. లక్ష్మీ నృసింహ రావలంబ స్తోత్రం సాయంత్రం పూట పారాయణ చేస్తూ ఉండేవాళ్ళు, హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ ఉండేవాళ్ళు. ఇలాంటివన్నీ వదిలేసి మీరు చేయకూడని పనులు చేసి ఆ నరఘోష తగిలేలాగా చేసి ఆ తర్వాత నరఘోష తగిలిన బాధపడటం ఎందుకు? అది రాకుండానే ప్రయత్నం చేసుకోండి. తద్వారా మీరు సుఖశాంతులు పొందే అవకాశం వస్తుంది. స్వస్తి.